చెప్పండి అన్న, చెప్తే నేను ఇస్తా.
మసాలా ఉందా?
కావాలా?
డబ్బు ఫ్రై.
డబ్బు ఫ్రై వీళ్ళకేనా?
వీళ్ళకే డబల్ మసాలా కావాలి. వీళ్ళకి కూడా సేమా? సరే, వాళ్ళకి కూడా సేమ్ డబల్ మసాలా.
మూడు సింగిల్ చెప్పావు.
నబీ, పార్సల్ చెప్పావు నువ్వు? సాంబా చెప్పాడా?
చెప్పండి, చెప్పిన అక్కడ చెప్పండి. నాకు చెప్పారనుకో, నేను పార్సల్ ఇస్తా. లేకపోతే ఇచ్చేస్తా కదా. ఓకే,
డబల్ మసాలా అంటే ఇవ్వాలి. డబల్ మసాలా స్క్రీన్ షాట్ వస్తే
ఫుల్లోనా సింగిల్లోనా?
కొడతారా? వేరే కొడతారా?
స్పైసీ. స్పైసీ.
సింగిల్స్ ఎవరు?
మూడు చెప్పావన్నా.
మీకు 100 ఫ్రై చెప్పారు. చూపించండి, చూపించండి. అది కొట్టిన పేరు చెప్పినారు. దేనికి కొట్టారు? దేనికి కొట్టారు? ఫోన్పేనా? ఈజీగా ఉంది. అది కావాలి. Okay, right. ఇటు సైడ్కి వచ్చేయండి. ఫ్రై ఒకటి.
నబీ, నాలుగు ఆకులు తీసుకున్నావా?
తీసుకున్నాను.
బిర్యానీ దాకా సుఖీ భవ.
ఆగు, నువ్వు ఆగు నబీ, నువ్వు ఆగాల.
ఓకే.
ఓకేనా?
ఆ.
వేడి వేడిగా కాలిపోతుందన్న.
రుచి ఎలా ఉంటుందో?
స్మెల్ అయితే అద్భుతంగా ఉంది. ఇది చీరాలలో గడియార స్తంభం దగ్గర గోదావరి రుచులు అనే ఒక బిర్యానీ పాయింట్ దగ్గర బిర్యానీ వచ్చేటప్పటికి 100 రూపాయలు.
ఆ ముక్క చూపి, ఎంత పీస్ ఇచ్చాడు?
కాలుతుంది బాగా.
పైకెత్తు.
అబ్బో వేడివేడిగా ఉంది. ఇదిగో ఇంత పీస్.
ఇది గోదావరి రుచులు డబల్ మసాలా.
డబల్ మసాలా.
అంటే మామూలుగా సింగిల్ మసాలా కాదు, డబల్ మసాలా అని అడిగితే ఇలా ఇస్తాడు. అదిగో అంత లెగ్ పీస్ ఇచ్చాడు. ఇది కేవలం 100 రూపాయలు మాత్రమే. టేస్ట్ చూసి చెప్పు సంబ, ఎలా ఉందో. 100 రూపాయలకి వర్తా కాదా?
నాకు స్పైసీ అంటే ఇష్టం అని చెప్పని నేను డబల్ మసాలా వేయించాను. ఇది స్పైసీ తింటున్నాను, ఎలా ఉందో చెప్తాను.
ఆ. ఆ, ఓకే
నిజంగా నిజంగా సూపర్. గోదావరి రుచులు ఇది ఒక బ్రాండ్ అన్నమాట. చీరాల, బాపట్ల, పొన్నూరులో కూడా ఉంది. ఎవరైనా చీరాల, బాపట్ల, పొన్నూరు వెళ్ళినప్పుడు గోదావరి రుచులు 100 రూపీస్కి పర్ఫెక్ట్గా న్యాయం చేస్తారు.
ఓకే, అంటే గోదావరి రుచులు అందరి నోట అదే మాట అన్నప్పుడు నేను కూడా వీడియో తీద్దామని వచ్చాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో నువ్వు చెప్తే చెప్పావు కాబట్టి.
టేస్ట్ అయితే అసలు అద్భుతం, నేను దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ,
100 రూపాయలకి 200 రూపాయలు న్యాయం చేస్తారు అది.
100 రూపాయలకి వర్తేగా. ఓకే ఓకే.
ఇదిగో.